పాపా ఏ ఊరు మీది?
అబ్బాయి అంటే నా ఊరే తెలియదా నీకు?
నాకు తెలియకనే కదా. నీకేమన్నా తెలుసా ఈ ఊరు?
ఇప్పుడు ఊరు తెలియదన్నావు, మంత్రసాని కావాలని ఫోన్ చేసినావే, నెంబర్ ఎట్లొచ్చింది?
నెమ్మరా అతనే ఇచ్చా.
గూగుల్ పేలో దొరికిందా?
అదే గుల్లిపోయలో గుల్లిపోయలో
గూగుల్ పే కాదా, గూగుల్ పే
దాంట్లో కొట్టేళ్ళకు నెంబర్ వచ్చా, దాంతో వచ్చేళ్ళకు నెంబర్ కొట్టి చేర్చి.
దాంతో వచ్చింది. ఆహా, అయితే
పాపా
అబ్బాయి
గూగుల్ పే తెలవడం మనకు అట్టయితే.
మీ ఊరే ఇప్పుడు అడిగి విచారించుకున్నాము. మీ ఊరు ఎవరు?
అంటే నా ఊరు చెప్పాలంటావు. అబ్బాయి మరి నా ఊరు అంటావా? అనంతపురం జిల్లా, మాది గుంతకల్లు బాబు.
నీది అనంతపురం జిల్లా.
అవును.
ఈ జిల్లా కాదు, ఆ జిల్లానా?
ఆహా అవును,
అరే అనంతపురం జిల్లా. నీది గుంతకల్,
గుంతకల్లు బాబు.
నీది నాది ఆ ఊరు తెలుసా?
అవును. ఏ ఊరండి?
నీది గుంతకల్లు, నాది గుత్తి.
అవును.
గుత్తి
ఎవరు
నాది ఒకటే గుత్తి కాదా, ఇక్కడ మా తమ్ముంది గుత్తే.
ఎవరిదే?
ఇక్కడ
బోడందా?
బోడోడా నీకు? నువ్వు వచ్చినావని నీట్గా తీసుకుని వచ్చినాడు.
దాని మగవంతుడు ఎంత బాగుందో.
ఏ ఈ రెండు గుత్తుల కంటే అరుణాథ్ నడవ మీద పెద్ద గుత్తి,
ఓయమ్మా,
అది ఇంకా పెద్ద గుత్తి.
నువ్వు
పాపా
అబ్బాయి
సరే, నీకు పెళ్ళయిందా?
మరి మీరెవరండి?
మా దావురా ఇట్రా. ఇదేంది?
నీ పేరు చెయ్యి దుక్కుతా, కడుపు దుక్కుతున్నావే.
నా ఊరు అడిగినావా, నా పేరు అడిగినావు నువ్వు?
నీ పేరు కదా బాబు?
ఇదేంది పాప?
అది కడుపు చెయ్యి
ఇది నా పేరు సాయి. మూడు కలిపి చెప్పు.
కడుపు వేసావు.
రా చేస్తా. ఒకటి రెండు మూడు ఎవరు చేయాలి చెప్పు?
ఎవరికైనా కానీ ఒకరికి చేస్తే
నీకు మొక్కలు ఎవరు చేయాలని? పాప కడప దిక్కు సాయిబు.
అంటే నీ పేరు అవునా? అవునా? మరికేం బాబు?
పాప నువ్వు ఏం పని చేస్తావు?
నేనా అబ్బాయి? నేను డాక్టర్ పని చేస్తానండి.
ఎక్కడ నీ హాస్పిటల్?
తెలీదా అబ్బాయి?
నాకు తెలియదు.
రాయచోటికి గలిగిపల్లి మధ్యలో మరవ డాక్టర్.
వినాయక చెరువు కదా.
ఆ మరవలోనే మన హాస్పిటల్.
వచ్చినప్పుడు చూస్తే మొత్తం అంతా లారీ డ్రైవర్లు ఆటో డ్రైవర్లే ఉంటారు.
అవును బాబు.
సాయిబో మరవలో హాస్పిటల్ పెట్టిందా? మద్రాసు లంకా పేరు తెచ్చింది,
మరల హాస్పిటల్ పెట్టి మద్రాసు వరకు మంచి పేరుందే.
మద్రాసు లంకా పేరు తెచ్చింది.
సరే పాప, నువ్వు మద్రాసులో అంటున్నావు, అక్కడ హాస్పిటల్ పెట్టిన అంటున్నావు, నీ ఫీజు ఎంత?
అవును అవును. అంటే
గంటకంత అర్ధ గంటకంత పొగులంతా ఫుల్ నైట్ అయితే అంత అని.
నా వంట ఉంచి కరెక్టే.
ఏమే అంత నైట్ అంతా అయితే
ఫుల్ అయిపోయింది బాబు. అంటే ఒక గంట కాలం చేస్తే ఎంత డబ్బు తీసుకుంటావు అంటున్నావా? ఒక గంట కాలం చేస్తాననుకో ఐదు వేల పదాలు ఇస్తారు.
రెండు గంటలు,
పదివేల పదాలు,
మూడు గంటలు,
పదహైదు వేల పదాలు.
ఓ గంట గంటకు మారుతూ ఉంటుంది అమౌంట్ ఎక్కడమే.
ఫుల్ నైట్ అనుకో యాభై వేలు.
యాభై వేలు
ఏమనుకున్నా మనం అంటే
ఫుల్ నైట్ యాభై వేలు అంటే నీకు చూడు ఎంత పని చేసినావో.
మా తమ్ముడేలే మా తమ్ముడేలే నీకోసమే.
నువ్వు యాభై వేలు అడిగినావు కదా, ఇరవై వేలు అడ్వాన్స్ ఇచ్చినాడు.
అవును
ఆ, నువ్వు ముప్పై వేలు పొద్దున్న లెక్కింపు.
ఫుల్ నైట్ పని అయిపోతున్నా పొద్దున్న ముప్పై వేలు నీకు
ఇస్తాడా?
ఇచ్చాడంటే మొత్తం అంతా అయిపోయి చేసుకుని ఇల్లు పడుకుంటే నువ్వే లేపుకొని తీసుకో.
ఇప్పుడే ఇప్పుడు ఉండాదా అయిపోయాడా?
అయిపోసినాడు అయిపోసినాడు మళ్ళీ ఇస్తాడు పొద్దున్నే. పాపా అంటే అంటే నువ్వు మంత్రసారి పరంగా గర్భవతులకు కాలం చేస్తావు.
మరి నన్ను ఎందుకు పిలిచావు? అవును మరి మూడు నెలల కానించి తొమ్మిది నెలల వరకు కలుపు చేస్తాం బాబు.
సరే, ఇట్లా మూడు నెలల నుంచి ఇట్లా తొమ్మిది నెలల వరకు ఇట్లా,
మూడు నెలలకు ఆపరేషన్ చేస్తా,
ఐదు నెలలకు,
ఐదు నెలలకు కూడా కలుపు చేస్తా,
ఆరు నెలలకు, తొమ్మిది నెలలకు.
ఆరు నెలలకు కలుపు చేస్తా, తొమ్మిది నెలలకు కూడా కలుపు చేస్తా. కాలుపు కాలేదనుకో ఆపరేషన్ ఆపరేషన్ చేస్తా, ఆపరేషన్ చేస్తా.
నీకు ఇచ్చే లెక్క పోయి ఆపాసన చేసుకునే బదులు పచ్చి పరంగా అవుతుంది అక్కడ ఆపాసన అయిపోతా.
అవును మరి
సరే, నేను ఎవరు తెలిసినా పావుగుంట పట్టణ శ్రీరంశ నాయుడు దగ్గర నేను గుమస్తాను.
నీవా మరి నన్ను పిలిచావు?
పావుగుంట పట్టణ శ్రీరంశ నాయుడు భార్య కొండమ్మ గారికి పురిట ప్రోత్సాహి ఆమె కారణం మిమ్మల్ని పిల్లమ్మ బాబా.
కొండమ్మ గారికి ఈ ఒళ్ళుగా ఏమి
నాకు కానుకోదేవమ్మా.
నారాయణ. అమ్మాయి మంత్రసాని
అమ్మా కొండమ్మ గారు, ఎవరమ్మా ఈయన?
నా ఇంటి గుమస్తా.
నీ మొగుడు నీ మొగుడు
చూడమ్మా, నా మొగుడు అంటాడు ఈయన. నా మొగుడు అంటాడు ఈయన.
మొగనంత అర్థం లేకుండా ఎవడు అంటే ఏమని మారుతామో?
కాదురా
నీ అక్క బలి పాప చేసి అర్ధగంట కొడతా నేను బొగ్గు అయిపోతాను.
ఆ?
నేనే
ఇప్పుడు ఏమో కానుపు చేయమంటావా
ఎక్కడి నుంచి కొడతావా?
కట్టా
ఆ?
సాయిబో?
నీ అక్క మార్చు కత్తి ఉన్నాయి.
కానుపు చేయడానికి ఏమైనా కలుసుకొచ్చావు కదా, ఏమ ఏమ కాను
కాదురా, ఆడబిడ్డ మన ఇంటికి వచ్చింది.
అవులే
ఏమైనా కొంచెం గౌరవిస్తున్నారా తల్లి? ఏమమ్మా వచ్చావు, మంచినీళ్ళు తాగు, సాపేస్తాము.
పన్నుకో ఇచ్చుకో
ఎదవా
కాదురా
వేసేది.
అంత కొత్త సంగటి తింటావా?
అవు
డేయ్, మా మతరాలు తెలియదు కానీ నేను చెప్తాను సరేనాయనా.
సరేమ్మా.
రాక రాక మన ఇంటికి ఆడబిడ్డ వచ్చింది.
అవు
ఏమ్మా బాగున్నావా?
అంతే కదా.
బాగున్నావా?
కూర్చోమ్మా, కూర్చేస్తా సాప వస్తా కూర్చొని ముద్ద సంగటి.
కుర్చీ వేస్తా, సాపేస్తా పనుకొని
డేయ్, సాప ఎందుకు కూర్చున్నా? ముద్ద సంగటి తిను, ఒక కప్పు కాపు తాగు.
కప్పు కాఫీ తాగు, ముద్దలు పెట్టుకో.
అవును డేయ్, కాస్త మర్యాద చేసిన ఏమైనా మంత్రసాని
చూడమ్మా, ఇలాంటి నన్ను ఒత్తిడిగా వచ్చి నన్ను
అమ్మవారు ఏం చెప్పిందంటే కుర్చీ వేయి, సాప్ వేయి, పండ పెట్టు, గౌరవం చెయ్యి, బల్బు ఆఫ్ చేయకని చేయొద్దు అంటుంది.
ఏంది
కాదురా,
నేను గౌరవించేది.
మేము కాపు వారం ఎట్ల వారం గొప్ప వారం కాబట్టి మా ఇంటికి ఎవరు వచ్చినా కాస్త మర్యాద చేస్తాం.
అవుమా అవులే.
అయినా
సరే సరే అమ్మా, నీ పాట ప్రకారం నేను కూడా కట్ట గౌరవిస్తాలే, గౌరవిస్తా పాప.
గౌరవించు.
ఏమండి?
మీరు చాపేస్తా లోపలికి పనుకుందాం రా.
పండుకుంటే కాదురా, సాపు సాపు మీద కూర్చొని ఒక ముద్ద సంగటి తిను.
సాపేస్తావు, కూర్చోవమ్మా.
షాప్ మీద కూర్చొని పట్టణ ముద్ద పెట్టి
ఎదవా? ముద్ద
ముద్ద పెట్టి
ముద్దరా, రాగి ముద్ద.
అదే మా షాప్ వేసి బండ పెట్టి పట్టణ వంట పెట్టి
ముద్ద ముద్ద
ముద్ద ముద్ద పెట్టి నీకు కాలు అయిపోతా, నీకు తల పెడతా.
కారం అయిపోతే
ఎవరికి ఎవరికి?
గుద్దలు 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 పెడతామా? అది
అమ్మా, మరి కారం చేయాలంటే నాకు ఒక పిచ్చి ఉన్నదమ్మా.
అమ్మాయి అవునే
ఏం పిచ్చి పాప?
ఆ?
ఏం పిచ్చి? ఆ పిచ్చి లేదు,
అదే
గడి గడి పెట్టుకుంటా ఎనుగు పక్క.
నోరు పిచ్చమ్మా.
నోటి పిచ్చా?
ఆ.
ఆ పిచ్చి లేదు.
ఏ పిచ్చి? అదే ఎక్కువ అండి. అంటే ఆకు చేసుకుంటే నేను కారం చేస్తా.
నేను అట్ట అనుకోలేదా? అట్ట అనుకోలే నేను.
ఓయమ్మా,
ఏడా ఈ మీకు నోటి పిచ్చి అంటే ఇంక అదే అనుకున్నామ్మా.
అలాగే తాంబూలం ఇస్తానమ్మా.
నోటి పిచ్చి అంటే నోటి పిచ్చి.
కాదురా, వాళ్ళ అవ్వ తల్లి కొడుకు అలవాటు నేర్పించింది. తాంబూలం వేసుకొని కారం చేసి అలవాటు నేర్పించిందిరా.
ఆహా
అలాగే మంత్రసాని తాంబూలం ఇస్తాను.
ఆ.
నీ అప్పు మీద ఓ కొండ పండ నీ మంత్రసానమ్మా. నాకు కాము పూసే తల్లి.
నీ మీద
నేను కట్టుకున్నావు తీరని తాళి మంత్రసానమ్మా. నాకు కాము పూసే తల్లి.
కట్టుకున్నాయో తీరనిద్దా మంగళతనమ్మా నాకు కానబోలే తల్లి.
నేను పెట్టుకున్నావు సొమ్ములిస్తాని మంత్రసానమ్మా.
గోవిందా
కాము పూసే తల్లి.
నీవా పెట్టుకున్నాయో సొమ్ములితాను కానబడేవమ్మా అయ్యో మంతరదానమ్మా.
అమ్మాయి మంత్రసాని,
అమ్మా కొండమ్మ గారు
ఆకిస్తాను, ఓకిస్తాను, కట్టిండే పట్టు చీరలు పెట్టుకున్న నగలు సొమ్మిస్తాను, కానీ చివరికి ఆ లోన్కి వచ్చి కామ్ చేయవి.
మళ్ళా కట్టుకుంటుంది, మళ్ళా కట్టుకుంటుందిలే మా పట్టి చిల్లర రామే కొనక.
పడుకొని.